Bollywood star Saif Ali Khan పై దాడి కేసులో రోజుకో ట్విస్ట్ బయటపడుతోంది. సైఫ్ నివాసంలో లభించిన finger prints నిందితుడు షరీఫుల్ ఇస్లాం finger prints తో మ్యాచ్ కావడం లేదు. అంతేకాదు, సీసీటీవీలో లభించిన దృశ్యాలు కూడా షరీఫుల్ ఇస్లాంతో మ్యాచ్ కావడం లేదు. మరోవైపు సైఫ్ పై దాడి కేసులో దర్యాప్తు చేస్తున్న పోలీసులు కోల్కతా చేరుకున్నారు. సైఫ్ను దాడి చేసిన షరీఫుల్ ఇస్లాంకు కోల్కతాకు చెందిన జహంగీర్ షేక్ సహకరించినట్టు పోలీసులు దర్యాప్తులో తేలింది. కోల్కతా నివాసి అయిన జహంగీర్ షేక్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. వాస్తవానికి సైఫ్ నివాసంలో పంతొమ్మిది వేలు ముద్రలను ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు సేకరించారు. అయితే వాటిల్లో ఒక్కటి కూడా షరీఫుల్ ఇస్లాంతో మ్యాచ్ కాకపోవడం గమనార్హం. దీంతో సైఫ్ పై దాడి కేసులో మిస్టరీ మరింత ముదురుతోంది. ముంబై పోలీసుల దర్యాప్తుపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు తప్పుడు వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారని ఇప్పటికే చాలా మంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దాడికి సంబంధించి సైఫ్ అలీఖాన్ పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్ కు ఆయన భార్య కరీనా కపూర్ ఇచ్చిన స్టేట్మెంట్ కు పొంతన కుదరడం లేదు. ముంబై పోలీసులు గురువారం సైఫ్ అలీఖాన్ వాంగ్మూలాన్ని నమోదు చేశారు. ఈ క్రమంలో ఆయన భార్య వాంగ్మూలానికి సైఫ్ చెప్పిన దానికి తేడా కనిపిస్తోంది. అదే సమయంలో నిందితులపై తీసుకున్న చర్యలలో కొత్త ట్విస్ట్ బయటపడింది. సైఫ్ అలీఖాన్ దాడికి సంబంధించి తన వాంగ్మూలంలో తను పదకొండవ అంతస్తులో ఉన్నానని చెప్పారు. జనవరి పదిహేను రాత్రి నాని ఎలియామా ఫిలిప్ అరుపులు వినిపించి సైఫ్ అలీఖాన్ తన భార్య కరీనా కపూర్తో కలిసి జహంగీర్ గదికి వెళ్లారని చెప్పారు. అయితే కరీనా మాత్రం సైఫ్ మాత్రమే జహంగీర్ గదికి వెళ్లాడని చెప్పింది. వీరిద్దరూ భిన్నమైన వాంగ్మూలం ఇవ్వడంతో ఈ కేసులో అనుమానాలు మరింత బలపడ్డాయి. సైఫ్ అలీఖాన్ కేసు నిందితుడు షరీఫుల్ ఇస్లాం షహజాద్ కు జనవరి ఇరవై తొమ్మిది వరకు పోలీస్ కస్టడీ పొడిగించారు. సైఫ్ పై దాడి చేసిన నిందితుల ఫోరెన్సిక్ విచారణ కూడా నిర్వహించనున్నారు. mumbai court నిందితులను గుర్తించేందుకు పోలీసులు ఫోరెన్సిక్ పరీక్షను కోరారు. దానిని కోర్టు కూడా అంగీకరించింది. మరోవైపు తన కొడుకును ఇరికించారని నిందితుడు తండ్రి ఆరోపిస్తున్నారు. సహాయం కోసం బంగ్లాదేశ్ విదేశాంగ మంత్రిత్వ శాఖ మరియు భారత హైకమిషన్ను సంప్రదిస్తానని అన్నారు. సీసీటీవీ ఫుటేజీలో కనిపిస్తున్న వ్యక్తి తన కొడుకు కాదని అంటున్నారు. కావాలనే తన కుమారుణ్ణి అరెస్ట్ చేసి కేసులో ఇరికించారని తండ్రి ఆరోపిస్తున్నారు. అయితే ఈ కేసులో తన క్లయింట్ కు సంబంధం లేదని అంటున్నారు షరీఫుల్ ఇస్లాం లాయర్ సందీప్. అనవసరంగా అమాయకుడిని అరెస్ట్ చేసి సైఫ్ పై దాడి కేసులో ఇరికించారని ఆరోపిస్తున్నారు. సైఫ్ పై దొంగతనం ప్రయత్నంలో దాడి జరిగిందా లేక హత్య చేయడానికే కుట్ర జరిగిందా అన్న ప్రశ్నలకు సమాధానం లభించడం లేదు. దీంతో పోలీసులు మరో వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఈ కేసులో మరింత ముందుకు వెళ్లడానికి మరిన్ని వేలుముద్రలు నమూనాలను తదుపరి పరీక్ష కోసం పంపారు. ఇదిలా ఉంటే మహమ్మద్ షరీఫుల్ ఇస్లాం షెహజాద్ బంగ్లాదేశ్ వాసి అని పోలీసులు ఆరోపించారు. అయితే అందుకు కూడా ఎలాంటి ఆధారాలు లేవని నిందితుల తరపు న్యాయవాది వాదించారు. మరో ముఖ్య విషయం ఏమిటంటే సైఫ్ ఇంట్లోని సీసీటీవీలో కనిపించిన వ్యక్తి ముఖానికి ముంబై పోలీసులు అరెస్ట్ చేసిన వ్యక్తి ముఖానికి ఎలాంటి పోలికలు లేవని నెటిజన్లు కూడా పేర్కొన్నారు. దీంతో ముంబై పోలీసుల పనితీరుపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇక ఈ కేసులో అసలు నిందితుడు ఎక్కడున్నాడో తెలియాల్సి ఉంది.